మార్చి 7వ తారీఖున పౌర్ణమి రానుంది. ఆ రోజే హోలీ కూడా. ఎంతో అద్భుతమైన శక్తివంతమైన రోజు. ఆ రోజున ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారాన్ని ఎవరైతే పాటిస్తారో వారికి ఇదివరకు చీకటి బాధలు, అలానే ఎవరైతే చీకటి కష్టాల్లో మీరు ఉన్నారో, అంటే మీరు మీ జీవితంలో మొత్తం శూన్యం, చీకటి, మాకు ఏ పనిలో విజయం రావట్లేదు, మేము ఎంత కష్టపడినా తగిన ఫలితం రావట్లేదు అని అన్నీ కూడా ఆశలు వదులుకొని ఉన్నారో వారికి వారి జీవితాల్లో రంగుల హరివిల్లు, ఆనందాల పొదరిల్లు, అలానే వారి జీవితంలో అన్ని పనుల్లో విజయాలు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఎంతో అదృష్టవంతులై ప్రతి పనిలో విజయం కలిగి laxmi devi వారి వెన్నంటే ఉండి నడిపించాలి. వారి ఆర్థిక సమస్యలు దూరం చేయాలి, డబ్బు పరంగా ఎంతో ఎదగాలి, అన్ని పనుల్లో విజయం సాధించి వారు ఏదైనా కొత్తగా వ్యాపారాన్ని పెట్టాలి అనుకున్న ఆ వ్యాపారంలో కూడా అద్భుత ఫలితాలతో అద్భుత ధన రాబడితో ఎదగాలి అన్నా కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అంతేకాకుండా మీ ఇంట్లో ఎప్పుడు గొడవలు, చికాకులు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, పనులు జరగకపోవడం, ఏ పని చేసినా ఆ పని అలానే పెండింగ్లో ఉండిపోవడం, ఏది మొదలు పెట్టాలి అన్నా ఏదో ఒకటి అడ్డంకాలు రావడం, ఇలా చాలామందికి జరుగుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి. ఇలా ఎలాంటి సమస్యకైనా చెక్ పెట్టగల శక్తిని కలిగి ఉన్న పౌర్ణమి రోజున మీరు ఈ పరిహారాన్ని చేసుకుంటే మీ ఇంట్లో ధనవర్షం ఖచ్చితంగా కురుస్తుంది. అమ్మవారు మిమ్మల్ని తప్పకుండా ఆశీర్వదిస్తారు. పౌర్ణమి రోజు ముఖ్యంగా సాయంకాలాన మనకు శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అంటే, సాయంకాలాన పౌర్ణమి రోజు అర్ధరాత్రి 12 గంటలకి అమ్మవారు మన ఇంట్లోకి ప్రవేశిస్తారు అని చెబుతున్నాయి. అయితే అమ్మవారు మన ఇంట్లోకి రావాలి అంటే అమ్మవారికి నచ్చిన పనులు కొన్ని చేయాలి. అలా చేయడం వల్ల ఖచ్చితంగా అమ్మవారు పౌర్ణమి రోజున ఇంట్లోకి వస్తారు అని మన శాస్త్రాలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. కాబట్టి మీరు కూడా పౌర్ణమి రోజు రాత్రి 6:30 నుండి 9:30 లేదా 10:30 లోపు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అద్భుతం అంటే చాలా అద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేయండి. తప్పకుండా అమ్మవారి నిండు దీవెనలు మీపైన ఉంటాయి. అయితే ముందే ఆ రోజు హోలీ, అద్భుతమైన పౌర్ణమి సంవత్సరానికి ఒకేసారి వస్తుంది. ఈ పౌర్ణమి రోజున ఇలా మీరు పరిహారం చేస్తే గనక మీ జీవితం నిజంగా ఆ రోజు నుండి మారుతుంది. మీరు ఏ పనిలో అయితే వెనకబడి పని జరగట్లేదు అని బాధపడుతూ ఉన్నారో ఆ పని తక్షణం ముందుకు రావడం జరుగుతుంది. అయితే ముందుగా మన ఇంట్లో అన్ని విధాలుగా కూడా నెగిటివ్ ఎనర్జీ లేకుండా చూసుకోవాలి. మనకు ఇంట్లో 4 దిక్కులు అనేవి ఎంతో ముఖ్యం. ఆ 4 దిక్కులు కూడా ఎంతో శుభ్రంగా ఎంతో నీటిగా ఉంచుకోవాలి. అలానే వాస్తుశాస్త్రం ప్రకారం మన ఇంట్లో 4 దిక్కులకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క రకమైన ప్రత్యేకత కూడా ఉంది. అలానే ఒక్కొక్క దిక్కులో ఒక్కొక్క రకమైన వస్తువులను పెట్టుకోవాలి అని కూడా మన వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతూ ఉంటారు. దాని పట్ల అవగాహన వహిస్తూ మనం వాటిని అవగాహన ఉంచుకొని మనం ఏ దిక్కున ఏ వస్తువు ఎలా పెట్టుకోవాలో పూర్తి అవగాహనతో మీ పనులు నిర్వహిస్తే గనుక మీరు ఖచ్చితంగా అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు పొందగలుగుతారు. అలానే మన ఇల్లుని ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. నెగిటివ్ ఎనర్జీ లేకుండా చూసుకోవాలి. నరదృష్టి ఉంటే కూడా తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. నరదృష్టి అనేది చేతబడి కంటే ఎక్కువ అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. మనం కొంచెం మంచిగా ఉన్నా సరే ఎవరు ఓర్వలేరు. వారి మనం కొంచెం ఎదుగుతున్నా సరే వారి కళ్ళు అనేవి మనపైనే ఉంటాయి. అలా ఉండడం వల్ల మన ఎదుగుదల అనేది మధ్యలోనే ఆగిపోవడం ఖచ్చితంగా జరుగుతుంది. ఇది వాస్తుపరంగా అయినా లేదా సైన్స్ పరంగా అయినా శాస్త్రపరంగా అయినా నిరూపించబడిన విషయం. కాబట్టి మనం తప్పకుండా ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీని తొలగించడానికి ప్రయత్నించాలి. అది ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి రోజుల్లో సాధ్యమవుతుంది. అలానే ఆదివారం రోజుల్లో కొన్ని ప్రత్యేక తిథి అలానే వారాల్లో కూడా సాధ్యమవుతుంది. అలానే పౌర్ణమి రోజు కూడా మీ ఇంట్లో ఉన్న చెడు శక్తిని తొలగించుకొని అమ్మవారిని ఆహ్వానించడానికి ఒక అద్భుతమైన రోజు. అది కూడా సంవత్సరానికి ఒకసారి వచ్చే హోలీ పౌర్ణమి రోజు. సో కాబట్టి నేను చెప్పబోయే పరిహారాన్ని గుర్తుంచుకొని చేయండి, అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. ముందుగా మన ఇంట్లో 4 దిక్కులు ఎంతో ప్రాముఖ్యత పొందినవి. అది ఏంటి అంటే ఆగ్నేయం, ఈశాన్యం, వాయువ్యం, నైరుతి అని 4 మూలలు కూడా మన ఇంట్లో ఎంతో ముఖ్యమైనవి. ఆ 4 మూలల్లో కూడా ఎప్పుడూ నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలి. అంతేకాకుండా ఎక్కడ కూడా చెత్తా చెదారం లేకుండా ఎక్కడ ఏ మూలన ఏ వస్తువు ఉంటే మనకు కలిసి వస్తుందో పూర్తి అవగాహనతో అలానే మీ సామాన్లను ఉంచినట్లు అయితే లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణిస్తారు. కాబట్టి ఈ 4 మూలల్లో కూడా మీరు పౌర్ణమి రోజు రాత్రి 7:30 నుండి లేదా 6:30 నుండి కూడా 9:30, 10:30 వరకు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అయితే ఇక 4 మూలలు చెప్పాం కదా, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం అని. ఈ 4 మూలల్లో కూడా ఒక పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. అది ఏంటి అంటే ఆ పరిహారం కోసమని మనం వాడే వస్తువులు దొడ్డుప్పు. ఇది అందరి ఇళ్లల్లో ఉండేది. అలానే నెగిటివ్ ఎనర్జీని ఎంతగానో తొలగించగల శక్తిని కలిగి ఉన్నది. అలానే లక్ష్మీదేవికి అతి ప్రీతికరమైనది. ఇక నిమ్మకాయ, ఒక 4 నిమ్మకాయలు కావాలి. ఈ నిమ్మకాయలు కూడా ఎంతో నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి ఆధ్యాత్మిక పరంగా లేదా సైన్స్ పరంగా ఎంతో ప్రాముఖ్యత పొందినది. ఇక తమలపాకు, ఈ తమలపాకు కూడా మన హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. ఎంతో అన్ని పూజల్లో కూడా మనం ఉపయోగిస్తూ ఉంటాము. ముఖ్యమైన వ్రతాల్లో కూడా తమలపాకు లేనిది మనం ఏ వ్రతం ఏ పూజను కూడా చేయలేము. అయితే ఈ పరిహారం కోసమని మనం నిమ్మకాయ, దొడ్డుప్పు, అలానే తమలపాకు, పసుపు, కుంకుమ కావాలి. అలానే ఒక 4 పేపర్లు, 4 తమలపాకులు, 4 నిమ్మకాయలు కూడా కావాలి. అయితే మనం 4 దిక్కుల్లో కూడా 4 వైట్ పేపర్లను పెట్టాలి. దానిపైన ఒక తమలపాకుని, అంటే 4 మూలల్లో 4 వైట్ పేపర్ల పైన 4 తమలపాకులను పెట్టి ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని వేయండి. తరువాత ఆ రాళ్ళ ఉప్పు పైన ఇలా 4 వైపులు, అంటే మనం గుత్తి వంకాయను ఎలా కట్ చేస్తామో అలా నాలుగు ఘాట్లను పెట్టండి. ఆ ఘాట్లలో కొంచెం పసుపు, కొంచెం కుంకుమను వేయండి. ఇలా వేసి రాత్రంతా కూడా అలానే వదిలేయండి. తర్వాత మరుసటి రోజునే వాటిని తీసేసి పారే నీటిలో కానీ ఎవరు తొక్కని వద్ద కానీ వేసేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎంతటి నరదిష్టి, నరఘోష, చేతబడి, ఇంకా ఎంతటి నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి, ఎంతటి ఘోర పిశాచ అయినా సరే వెళ్ళిపోయి ఐశ్వర్యం కలుగుతుంది. మీ అన్ని పనుల్లో కూడా విజయం కలుగుతుంది. ధనాకర్షణ జరుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. మీ ఇంట్లో గొడవలు, సమస్యలు, ఇంకా ఎలాంటి పిల్లలు మీ మాట వినకపోవడం, చదవకపోవడం, వారిపైన కూడా దుష్ట ప్రభావం కానీ, దుష్ట శక్తి కానీ, చెడు గాలి కానీ వారిని సోకి వారి జీవితంలో కూడా ఏ విజయం కలగకుండా చేయడానికి అడ్డుపడుతుంది. కాబట్టి అలా దుష్టశక్తిని బయటికి పంపించి లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు పౌర్ణమి. అందులోనూ హోలీ, ఇది సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. ఈ హోలీ అంటే కూడా పెద్ద చరిత్రే ఉంది. హోలీ రోజు మనం రంగుల పండుగని ఎందుకు జరుపుకుంటాము అంటే ఒక రాక్షసుని అంతం జరగడం వల్ల ఈ రంగుల పండుగని జరుపుకుంటాం. అలానే రంగుల పండుగ రోజు ఈ పరిహారాన్ని చేస్తే కూడా మీ యొక్క ఇంట్లో నుండి దుష్ట శక్తి వెళ్ళిపోయి మీ ఇల్లు కూడా అందాల రంగుల హరివిల్లులా మారుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయండి.